Hello, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, ఘనంగా ఉమారామలింగేశ్వర స్వామి వారి కళ్యాణం వసంతోత్సవం మన పాలకొండ పట్టణంలోని ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉమారామలింగేశ్వర స్వామి వారి కళ్యాణం మరియు వసంతోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వార్షిక కళ్యాణ మహోత్సవం భాగంగా 9/6/2025 సోమవారం సాయంత్రం 5:30 వసంతోత్సవ కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకులు సింహదాడి సంగమేశ్వరరావు గారు, పర్రి ప్రసాద్ గారు, పర్రి సత్యనారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. కళ్యాణకర్తలు గుమ్మడి సింహాద్రి, శ్రీమతి దమయంతి దంపతులు మరియు సీర మహేశ్వరరావు భవానీ దంపతుల చేత నిర్వహించబడింది. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉమారామలింగేశ్వర స్వామి కళ్యాణ వసంతోత్సవం చూద్దామా మరి?
పుష్పం నిక్షిప్య ఇంద్రం వానస్పతస్పరి హవామహే జనేభ్యః ఆత్మాయ నమః ఆత్మాయ నమః పరమాయ నమః ఆలింగాయ నమః. సోమస్య సూర్యస్య సర్వలింగ మంత్రం పవిత్రం సత్యేన పరిశంచయామి.
ఆదిత్యవర్ణే తమసోదిజాతో వనస్పతిస్తవ.
విగ్రహ అమరాధీశ్వర అఖిల గుణగణ అమృత శివ హే అగణిత గుణగణ అమృత శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ హే ఆత్మా.
ఫ్రెండ్స్, శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి కళ్యాణ vasantoshvam చూశారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please comment. ఓం నమః శివాయ.